Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వంశీ మోహనం ఆఖరి భాగం, పార్ట్ నెంబర్ థర్టీ వన్. కోపంగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది ప్రియ వంశీ వైపు గుర్రుగా చూస్తూ. ఇది నీకేమైనా న్యాయంగా ఉందా బావా అని రాజుతో అంటూ ప్రియ వెనకాలే కిచెన్లోకి వెళ్తాడు వంశీ. సంధ్య గట్టిగా నవ్వేస్తుంది అంతా చూస్తూ. తన గారాల కూతురు స్వచ్ఛమైన నవ్వు చూసి చాలా ఇయర్స్ అయింది అనుకుంటాడు కూతుర్ని మురిపంగా చూసుకుంటూ భాస్కర్. ఇన్నేళ్లైనా ఒక పుట్టింటి గురించి దిగులు తప్ప తన కూతుర్ని ఏమాత్రం కష్టపెట్టకుండా అపురూపంగా చూసుకున్న రాజుని చూసి గర్వంగా అనిపిస్తుంది భాస్కర్కి. కిచెన్లో టీ కప్లో పోస్తూ ఉంటుంది ప్రియ. వెనక నుండి వెళ్ళి నడుము చుట్టూ చేతులు చుట్టి గట్టిగా హగ్ చేసుకుంటాడు వంశీ. తన చేతులు తీసి విసిరి కొడుతుంది ప్రియ కావాలని. వంశీ తన తండ్రితో సరదాగా ఉన్నాడు అని సరదాగా అన్నాడని ప్రియకు కూడా తెలుసు. కానీ కావాలనే వంశీని ఏడిపించాలని డిసైడ్ అవుతుంది. వంశీ మరలా ప్రియను హగ్ చేసుకుంటాడు. సారీ బంగారం, అలా అనకపోతే మన ప్రేమకు దిష్టి తగులుతుంది, అందుకే అలా అన్నాను అంటాడు ప్రేమగా మెడ మీద ముద్దులు పెడుతూ. చిరుకోపంగా మొహం పెట్టుకొని వెనక్కి తిరుగుతుంది ప్రియ. నువ్వు నాలో సగం బంగారం, నిన్ను బాధ పెడతానా, జోక్గా అన్నాను మా అంటూ ప్రేమగా తన పెదవులు అందుకుంటాడు వంశీ. ప్రియ పెట్టు కరిగిపోతుంది వంశీ పెదవుల మాయాజాలంతో. తను కూడా వంశీ చుట్టూ చేతులు వేస్తుంది. ప్రియ చేతులు తన చుట్టుకోగానే వంశీ నవ్వుకుంటూ ముద్దుగాఢత పెంచేస్తాడు. కొద్దిసేపటి తర్వాత చిన్న బైట్ చేసి తనను వదులుతాడు. సిగ్గుతో తనను హత్తుకుంటుంది ప్రియ. వంశీ తన నుదుటి మీద ముద్దు పెట్టుకుని తన దూరం జరిపి, సరే నేను వెళ్తున్నా, నువ్వు టీ తీసుకు టీ తీసుకుని వచ్చేసేయ్ అని చెప్పి హాల్లోకి వెళ్ళి కూర్చుంటాడు వంశీ. రాజ్ ముసిముసిగా నవ్వుతాడు వంశీని చూసి. అది అర్థమైన వంశీ గుర్రుగా చూస్తాడు రాజ్ని. కొద్దిసేపటి తర్వాత ప్రియ అందరికీ టీ తీసుకొని వస్తుంది. రాజ్, సంధ్య ప్రియ పెట్టిన టీ తాగి షాక్తో ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. చిన్ను, నువ్వేనా ఇలా చేసింది? సూపర్గా చేసావు తెలుసా, ఎప్పుడు నేర్చుకున్నావురా ఇలా అంటాడు రాజ్ ఆశ్చర్యంగా. ప్రియ గుర్రుగా వంశీ వైపు చూస్తుంది. వంశీ నవ్వుతూ ఉంటాడు. ఈ మామనే నాకు పనులేమీ రావని నన్ను కష్టపెట్టి మరీ అన్ని పనులు నేర్చుకునేలా చేశాడు అంటుంది తండ్రికి కంప్లైంట్ చేస్తూ. కూతురు అన్ని పనులను సూపర్గా చేస్తుందని మనసులో ఆనందంగా ఉన్నా వంశీ వైపు మాత్రం గుర్రుగా చూస్తాడు రాజ్. ఏరా నా మీద కోపం నా కూతురు మీద చూపించి దాన్ని కష్టపెట్టావా అంటూ. పెద్దవాళ్ళు మాత్రం వీళ్ళ గిల్లి కజ్జాలు చూస్తూ ఉంటారు ముచ్చటగా. మరేం చేయమంటావు, ఒక్క పని కూడా రాదు దానికి, అందుకే నేర్పించవలసి వచ్చింది అంటాడు వంశీ. పోనీలే తల్లి, ఇది నీ మంచికేగా, అన్నీ నేర్చుకున్నావుగా, ఈసారికి మామను వదిలేద్దాం అంటాడు రాజ్. వంశీ నవ్వుకుంటూ ప్రియను చూస్తాడు. ప్రియ మరింత ఉడుక్కుంటుంది. పో డాడ్, నువ్వు మామను ఏమీ అనవు అంటుంది అలుకగా. రాజ్ నవ్వేస్తాడు ప్రియ అలక చూసి. ఏం చేయండిరా తల్లి, నీకన్నా ముందు వాడేరా నాకు బావమరిదిగా నా జీవితంలోకి వచ్చి నా ప్రాణం అయిపోయాడు. నువ్వు పుట్టగానే నేను మీ ఇద్దరికి పెళ్లి చేద్దామని అనుకున్నాను. అనుకోకుండా వీడు చిన్నప్పుడే నీ మెళ్ళో తాళి కట్టాడు.
అప్పుడు నేను చాలా సంతోషపడ్డాను. కానీ నా సంతోషాన్ని బయటపడనివ్వలేదు. అనుకోకుండా రెండు కుటుంబాల మధ్యన దూరం పెరిగింది అంటాడు బాధగా. రాజ్ ఇప్పుడు మరలా అది గుర్తు తెచ్చుకోవడం ఎందుకు అంటాడు భాస్కర్. రాజ్ చిన్నగా నవ్వి అలాగే మామయ్య అంటాడు. ఓ సో ఇప్పుడు నా చిన్ను అన్ని పనులు చేస్తుందన్నమాట అంటాడు రాజ్ నవ్వుతూ. ఎస్ అంటుంది గర్వంగా ప్రియ. ప్రియ పొగరుని మురిపంగా చూసుకుంటూ ఉంటాడు వంశీ. వాళ్ళ మాటలు విన్న వేదవతికి ప్రియని ఏమీ చేత కాకుండా సంధ్య ఎలా తయారు చేసిందన్న విషయం గుర్తుకు వస్తుంది. సంధ్య వైపు చూస్తూ నీ సంగతి మర్చిపోయానే, దాన్ని గారాబం చేసి చెడగొడతావా, ఉండు నీ పని చెప్తాను అంటూ లేచి చుట్టుపక్కల ఏముందా అని వెతుకుతూ చిన్న కర్ర ముక్క దొరకగానే దాన్ని తీసుకొని సంధ్య వెంట పడుతుంది వేదవతి. నువ్వు కనపడితే చీపురు కట్ట తిరిగేసి కొడతానే అన్న తల్లి మాటలు గుర్తుకు వచ్చి సోఫాలో నుండి లేచి పరిగెడుతుంది సంధ్య. ప్రియకు ఆ మాటలు గుర్తుకు వచ్చి పడి పడి నవ్వుతుంది. ఆగవే, నా మనవరాల్ని గారాబం చేసి చెడగొట్టావు, ఇక్కడికి వచ్చిన కొత్తలో దానికి అగ్గిపుల్ల వెలిగించడం కూడా రాదు అంటూ ఓపిక చేసుకుని కూతురు వెనక కర్ర పట్టుకుని వెంటపడుతూ ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూస్తూ అందరూ నవ్వుతూ ఉంటారు. చివరికి ఒక దగ్గర సంధ్యను పట్టుకుంటుంది వేదవతి. తన మీద చిన్న దెబ్బ వేసేలోగానే ఒకవైపు నుండి రాజ్, మరోవైపు నుండి భాస్కర్ వేగంగా వచ్చి సంధ్యకు అడ్డుగా నిలబడతారు. వాళ్ళిద్దరి మీద చెరో చేయి వేసి ఇప్పుడేం చేస్తావు అంటూ కళ్ళు ఎగరేస్తూ వెనక నుండి వెక్కిరిస్తుంది సంధ్య. దాన్ని అలాగే వెనకేసుకురండి, పెళ్లికి ముందు వాళ్ళ నాన్న, పెళ్ళయిన దగ్గర నుండి నువ్వు, అందుకే అది అలా తయారైంది మాట వినకుండా. దాని కూతురునేమో ఇలా తయారు చేసింది ఏమీ చేత కాకుండా అంటుంది గుర్రుగా చూస్తూ వేదవతి. పోనీలే అత్తయ్య, చిన్న అన్నీ నేర్పించాడుగా చిన్నుకి, నా మొహం చూసి సంధ్యనేమీ అనకండి, అసలు గారాబం చేసింది నేను, ఒక్కగానొక్క కూతురు కదా అని అంటాడు. సరేలే కానివ్వండి అంటూ పక్కన పడేస్తుంది కర్ర. అమ్మయ్యా అంటూ సోఫాలో కూలబడుతుంది సంధ్య. ఇంకందరూ కబుర్లో పడిపోతారు. మగవాళ్ళ ముగ్గురు హాల్లో మాట్లాడుకుంటూ ఉంటే ఆడవాళ్ళందరూ వాళ్ళకి ఇష్టమైన వంటలు చేయడంలో మునిగిపోయారు. కొద్దిసేపటికి అన్నీ రెడీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెడతారు. అందరూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తారు. రాజ్ మేనేజర్కి కాల్ చేసి కొన్ని రోజులు అవుట్ ఆఫ్ స్టేషన్ అని తన్నే ఆఫీస్ చూసుకోమని, ఏమైనా అవసరమైతే ల్యాప్టాప్లో అందుబాటులో ఉంటానని చెప్తాడు. డిన్నర్ టైంకి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. భాస్కర్, రాజ్ ఇద్దరూ ఒకేసారి పిలుస్తారు ప్రియని, భోజనం పెడతాను రమ్మని. వంశీ, సంధ్య, వేదవతి ఇప్పుడు ఏం చే ప్రియ ఏం చేస్తుందా అని చూస్తూ ఉంటారు. రాజ్ ఆశ్చర్యంగా భాస్కర్ వైపు చూస్తాడు, మీరు తనకు తినిపిస్తారా అంటూ. అవును బావా, డైనింగ్ టేబుల్ మీద కోతిలా కూర్చొని మరీ తింటుంది రోజు అని చెప్తాడు వంశీ నవ్వుతూ. ఇన్ని రోజులు కూతురు ఇక్కడ ఎలా ఉంటుందో అనుకున్న రాజ్కి తన ఇంట్లో ఎలా ఉందో అలాగే ఉంది మహారాణిలా అని అర్థమై హ్యాపీ ఫీల్ అవుతాడు. ప్రియ ఇద్దరి వైపు బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంటుంది, ఎవరి వైపు వెళ్ళాలో అర్థం కాక. మీ నాన్న చేత పెట్టించుకొని చాలా రోజులైంది కదా, మీ నాన్న చేత పెట్టించుకో తల్లి, నేనేం అనుకోనంటాడు భాస్కర్ నవ్వుతూ. నువ్వు సూపర్ గ్రాండ్ పా అంటూ రాజ్ దగ్గరికి వెళ్ళి తన పక్కన టేబుల్ ఎక్కి కూర్చుంటుంది ప్రియ.
రాజ్ తనకు ముద్దలు కలిపి పెడుతూ ఉంటాడు. మిగతా వారు కూడా కూర్చొని తింటూ ఉంటారు. వంశీ ఆ తండ్రి కూతుళ్ళ వైపే చూస్తూ ఉంటాడు. చిన్నప్పుడు రాజ్ ఇద్దరికీ కలిపి పెట్టేవాడు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా అది గుర్తుకు వస్తుంది. మరలా చూపు తిప్పుకొని కలుపుతూ ఉంటాడు వంశీ. చిన్న అన్న పిలుపు వినబడి తల ఎత్తి చూస్తాడు. ఇలా రా, ఇద్దరికీ పెడతాను అంటాడు వంశీ. వంశీ వెంటనే లేచి వెళ్ళి రాజ్ పక్కన కూర్చుంటాడు. రాజ్ నవ్వుతూ ఇద్దరికీ ముద్దలు పెడుతూ ఉంటాడు. మిగతా ముగ్గురు తినడం మరిచి ఆ కమనీయ దృశ్యాన్ని చూస్తూ ఉంటారు. ఇద్దరికీ తినిపించి రాజ్ కూడా తింటాడు. కొద్దిసేపటికి అందరూ డిన్నర్ కంప్లీట్ చేసి హాల్లో కూర్చుంటారు. పిల్లలు వాళ్ళ రూమ్స్లో పడుకుంటారు. మీరు మా మామ్ మీరు మా రూమ్లో పడుకోండి రాజ్, మేమిద్దరం హాల్లో పడుకుంటామంటాడు భాస్కర్. పర్వాలేదులే మామయ్య అని రాజ్ అన్నా కానీ భాస్కర్ వినకపోవడంతో సరే అంటాడు రాజ్ కూడా. కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటారు. ఇంతలో రాజ్ వంశీ వైపు ప్రేమగా చూస్తూ, చిన్న నైట్ రైడ్కి వెళ్దామా, ఐస్ క్రీమ్ తినిపిస్తాను అంటాడు. భాస్కర్ దంపతులకు వంశీకి కళ్ళు చెమరుస్తాయి ఆనందంతో. రాజ్ ఇంకా ఏదీ మర్చిపోలేదు అనుకుంటూ. వంశీ తమాయించుకొని హా బావా వెళదాం అంటూ వెంటనే లేచి వెళ్ళి తన బైక్ కేసి తీసుకువస్తాడు. మామా అంటూ ఉక్రోషంగా అరుస్తుంది ప్రియ. ఏంటే నీ గోల అంటాడు వంశీ. ఎవరైనా పెళ్ళాంతో నైట్ రైడ్కి వెళ్తారు, నువ్వేంటి మా డాడ్తో వెళ్తున్నావు అంటుంది చిరుకోపంగా. మీ డాడ్ నన్ను చిన్నప్పుడు లెక్కలేనన్నిసార్లు తీసుకువెళ్లారు రైడ్కి, ఐస్ క్రీమ్ కూడా కొనిచ్చేవారు. నీకన్నా ముందు నేనే బావకి, తర్వాతే నువ్వు అంటాడు ప్రియను ఉడికిస్తూ వంశీ. డాడ్ అంటూ రాజు వైపు చూస్తుంది ప్రియ. చూడు బంగారం, ఇప్పుడు నిన్ను తీసుకువెళ్తే మీ అమ్మను కూడా తీసుకెళ్ళాలి, అందుకే మీ ఇద్దరు ఇంట్లో ఎంజాయ్ చేయండి, మేము వెళ్ళొస్తాం అంటూ రాజు ముందుకు కదులుతాడు వంశీతో పాటుగా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత సంధ్య వచ్చి ప్రియ భుజం మీద చేయి వేస్తుంది, ఫీల్ అవ్వకు చిన్ను అంటూ. నేను ఫీల్ అవ్వడం లేదు మామ్, నాకు ఇంకా హ్యాపీగా ఉంది వాళ్ళు అలా ఉంటున్నందుకు అంటూ నవ్వుతుంది ప్రియ స్వచ్ఛంగా. రాజ్ వంశీ అలా విజయవాడ రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. ఒకచోట ఐస్ క్రీమ్ కనబడితే ఆగి రెండు ఐస్ క్రీమ్స్ తీసుకుంటారు. ఇద్దరు బైక్ పక్కన పార్క్ చేసి నడుస్తూ ఉంటారు. ఇంకేంట్రా చిన్న విశేషాలు? ఏమీ లేదు బావా అంటాడు వంశీ. ఇంతకీ నీకెలా తెలిసిందిరా జరిగిన గొడవ అంటూ అడుగుతాడు రాజు ఐస్ క్రీమ్ తింటూ. వంశీ తన ఐస్ క్రీమ్ తినేసి పక్కన పడేస్తాడు. కొన్ని ఇయర్స్ వరకు నాకు తెలియలేదు బావా, ప్రియా మీరు ఏమయ్యారో తెలియక పిచ్చి పట్టేది. నేను కొంచెం పెద్దవాడినయ్యాక ఒకసారి అప్పుడే బయట నుండి ఇంటికి వచ్చాను. అమ్మ కనపడకపోయేసరికి వాళ్ళ రూమ్ వైపు అడుగులు వేశాను. మాటల్లో మీ పేర్లు వినబడి గుమ్మం బయటే ఆగిపోయాను. వాళ్ళు జరిగిందంతా తలుచుకొని బాధపడుతుంటే నేను అంతా విన్నాను. అక్కడి నుండి వెళ్ళిపోయాను. చాలా కోపం వచ్చింది. తర్వాత వాళ్ళకి తెలిసింది నాకు కూడా నిజం తెలిసింది అని. రాజ్ బాధతో మౌనం దాలుస్తాడు. తన బాధ అర్థమైన వంశీ, అయిపోయింది కదా, ఇక వదిలేయండి, ఇక మీరు బాధపడకండి అంటాడు. మెల్లగా తమాయించుకుంటాడు రాజ్. ఇంతకీ నీ ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంది అంటూ అడుగుతాడు వంశీని.
క్షణం పాటు మౌనంగా ఉండి తర్వాత బాగానే ఉంది బావా అంటాడు వంశీ. అంత గ్యాప్ ఇచ్చావేంటి చిన్న, మీ ఇద్దరు బాగానే ఉన్నారా? హా బావా, మేం బాగానే ఉన్నాం. కానీ నాకు అలా అనిపించడం లేదు. చిన్ను నిన్నేమైనా ఇబ్బంది పెడుతుందా అంటూ అడుగుతాడు రాజ్ అంతకుమించి అడగలేక. లేదు బావా, అది బంగారం అంటాడు వంశీ. మరి నేను అడగగానే సూటిగా నీ దగ్గర నుండి ఆన్సర్ రాలేదేంట్రా, విషయం ఏంటి అంటూ చురుగ్గా చూస్తాడు రాజ్ వంశీ వైపు. వంశీ నవ్వేస్తాడు. బావా కూల్, మొదట్లో ఇదే ఇక్కడ అడ్జస్ట్ అవ్వలేక ఇబ్బందులు ఉన్నమాట నిజమే. కానీ ఇప్పుడు మా మధ్యన ఎటువంటి గొడవలు లేవు. నేనంటే దానికి పిచ్చి, అలాగే అదన్నా కూడా నాకు అంతే పిచ్చి. కాకపోతే మేము ఇంతవరకు ఒకటి కాలేదు బావా. అంటే రెండు కుటుంబాలు ఒకటి అయితే దాని మొహంలో నిజమైన ఆనందం ఉంటుంది. అప్పుడు అది కూడా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే దాని మొహంలో నిజమైన ఆనందం చూడాలి అని నేనే కొన్ని రోజులు అడుగుదాం ఆగుదామని అన్నాను అంటూ చెప్పడం ముగిస్తాడు వంశీ. రాజు కోపం వస్తుంది అంతా విని. వంశీ చేయి మెలిపెట్టి వెనక్కి తిప్పి ఒకటిస్తాడు రాజు. అబ్బా బావా ఎందుకు కొడుతున్నావు అంటాడు వంశీ. నువ్వు చేసిన ఘనకార్యానికి. మేం కలవడానికి మీరు కలవడానికి ఏంట్రా సంబంధం? పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తాను. నోరు మూసుకొని మీరు లైఫ్లో ముందుకు అడుగు వేయండి, అర్థమైందా అంటాడు రాజ్ పీస్ వాయిస్తో. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదుగా బావా, మనం ఒకటైపోయాంగా, ఇక మేం కూడా దూరంగా ఉండంలే, చేయి వదులు నొప్పిగా ఉంది అంటాడు వంశీ. సరే తేడా వచ్చిందో నా సంగతి తెలుసుగా అంటాడు రాజ్ కోపంగా చేయి వదిలి. అలాగే అంటాడు వంశీ. ఇద్దరు కొద్దిసేపు అలా తిరిగి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వెళ్ళి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. వంశీ రూమ్లోకి అడుగుపెట్టేసరికి ప్రియ బుక్ చదువుతూ ఉంటుంది. వంశీ డ్రెస్ చేంజ్ చేంజ్ చేసుకుని వచ్చి ప్రియ ఒడిలో వాలిపోతాడు. అయిపోయాయా మీ రైట్స్ అంటూ అడుగుతుంది వంశీ తల నిమురుతూ. హా ఇప్పుడు మనం స్టార్ట్ చేయాలి అంటాడు. ఏంటి అంటూ అడుగుతుంది ప్రియ అర్థం కాక. ప్రియ తలని కిందికి వంచి చెవిలో ఏదో చెప్తాడు వంశీ. అది విన్న ప్రియ బుగ్గలు ఎరుపుదనం సంతరించుకొని సిగ్గుతో తలదించుకుంటుంది. అబ్బా నువ్వు ఇలా సిగ్గుపడితే ఎలా బంగారం, నీకు ఓకేనా అంటూ అడుగుతాడు ప్రేమగా తన వైపు చూస్తూ. సిగ్గుగా తలదించుకుని ఓకే అన్నట్లుగా తల ఊపుతుంది ప్రియ. వంశీ నవ్వేస్తూ ప్రియని కిందకి లాగి బెడ్ మీద పడుకోబెట్టి తన మీద వాలిపోతాడు. ప్రియ కళ్ళు కిందికి వాలిపోతాయి సిగ్గుతో. వంశీ నవ్వుకుంటూ తన పెదవులు అందుకుంటాడు. ప్రియ తన చుట్టూ చేతులు వేస్తుంది. తన ప్రియసఖి ప్రేమను అందుకుంటూ తన ప్రేమను విరామం లేకుండా పంచుతూ తన ప్రాణమైన ప్రియని తనలో కలిపేసుకుంటాడు వంశీ. తన సంసార జీవితానికి ఇద్దరూ శుభారంభం చేస్తారు. తర్వాత రోజు ఉదయాన్నే ఫ్రెష్ అయి బయటకు వచ్చిన ప్రియలో కొత్త వెలుగును కనిపెడతారు వేదవతి ఇంకా సంధ్య. ఇద్దరు సూటిగా ప్రియనే చూస్తుంటే వాళ్ళ చూపుల భావం అర్థమై ప్రియ సిగ్గుపడుతుంది. ఇద్దరు హ్యాపీగా ప్రియని హగ్ చేసుకుంటారు. చాలా సంతోషం, మీరెప్పుడు ఇలాగే ఆనందంగా ఉండాలి అంటూ.
రాజ్ని తన కంపెనీకి తీసుకువెళ్తాడు వంశీ. చిన్నగా స్టార్ట్ చేసుకున్న ఒక పద్ధతి ప్రకారం అంతా చేసుకుంటున్న వంశీ వర్క్ స్టైల్ బాగా నచ్చుతుంది రాజ్కి. చిన్న నువ్వు తొందరలోనే పైకి వస్తావురా, నువ్వు నన్ను కూడా ఏమైనా హెల్ప్ చేయమంటావా అంటూ అడుగుతాడు రాజ్. వద్దు బావా, నా అంతటి నేను ఎదగాలి అని నా కోరిక, దయచేసి ఏమీ అనుకోవద్దు అంటాడు వంశీ. నాకు తెలుసురా నా చిన్న మనస్తత్వం, కానీ మనసాగక అడిగాను, సరే మరి నీ ఇష్టం, అలాగే కానీ ఆల్ the best అని చెప్తాడు రాజ్. Thanks బావా అంటాడు వంశీ కూడా. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి వంశీని తీసుకొని డాబా మీదకి వెళ్తాడు రాజ్. రే రేపు నేను ఊరు వెళ్ళినా ప్రశాంతంగా ఉండలేనురా, ధ్యాస అంతా నీ మీదనే ఉంటుంది, వాడికి నీ మీద ఫోకస్ ఉంది, ఎప్పుడు టార్గెట్ చేద్దామా అని చూస్తున్నాడు, నీకేమైనా అయితే మేమెవ్వరం హ్యాపీగా ఉండం, నాకు తెలిసి వాడు ఈ పాటికే మనం కలిసిపోయామని తెలుసుకునే ఉంటాడు, పగతో కసితో రగిలిపోతూ ఉంటాడు, నువ్వెప్పుడు ఒంటరిగా దొరుకుతావో అని చూస్తూ ఉంటాడు. నేను ఇలాంటి స్థితిలో వదిలి నేను వెళ్ళలేను, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అంటాడు రాజ్. ఏంటి బావా అంటాడు వంశీ. మనమే వాడికి దారినిద్దాం, ఆ దారి ద్వారా వాడి చాప్టర్ క్లోజ్ చేసి నేను ప్రశాంతంగా ఊరికి వెళ్తాను అంటాడు రాజ్. వంశీ అర్థం కానట్లుగా చూస్తుంటే ఏం చేయాలో చెప్తాడు రాజ్. వంశీ ఓకే అంటాడు రాజ్ చెప్పిన దానికి. అప్పటికే రాజ్ కుటుంబం వంశీ కుటుంబంతో కలిసిపోయిందని తన మనుషుల ద్వారా తెలుసుకున్న మధుసూదన్ కసితో రగిలిపోతాడు. అసలు ఎలా జరిగిందో అర్థం కాలేదు తనకి. విజయవాడ చేరుకుంటాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అనుకున్నట్లుగానే ఒకరోజు ఉదయాన్నే తన ప్లాన్లో భాగంగా మధుసూదన్కి కాల్ చేస్తాడు రాజ్. రాజ్ కాల్ని చూసి ఆశ్చర్యంగా లిఫ్ట్ చేస్తాడు మధు. ఎలా ఉన్నావురా అంటూ అడుగుతాడు రాజ్. ఫైన్, నువ్వెలా ఉన్నావు అంటూ రాజ్ను అడుగుతాడు. నేను కూడా ఫైన్, నీకు ఒక విషయం చెప్పాలరా, నేను మా మామయ్య కుటుంబంతో కలిసిపోయాను అంటూ చెప్తాడు రాజ్. ఆ మాటలకు మధు సైలెంట్ అయ్యి కోపాన్ని అణుచుకుంటూ, అదేంట్రా వాళ్ళు డబ్బులు తీసుకుని మోసం చేశారు కదా, ఎందుకు వాళ్ళతో కలవడం అంటాడు సాధ్యమైనంత వరకు తన భావాలు తెలియకుండా. పోనీలేరా, అయిందేదో అయిపోయింది, ఇప్పుడు నా కూతురు ఆ ఇంటి కోడలయింది కదా, అందుకే తప్పక అన్నీ మర్చిపోయానంటూ నమ్మబలుకుతాడు రాజ్. ఓ, ఇంతకీ వంశీ ఏం చేస్తున్నాడు అంటూ అడుగుతాడు. బాగానే ఉన్నాడు, సొంతంగా కంపెనీ కూడా పెట్టుకున్నాడు అని చెప్తాడు. ఎప్పుడు ఇక్కడికి వస్తున్నారు అంటూ అడుగుతాడు మధు. తను అక్కడ ఉండగా వంశీని టచ్ చేయడం మంచిది కాదని. రేపే బయలుదేరదాం అనుకుంటున్నాను రా, కానీ రేపు వంశీ ఆఫీస్ పని మీద గుంటూరు వెళ్తున్నాడు, అందుకే ఎల్లుండి బయలుదేరదాం అంటూ చెప్తాడు రాజ్. సరేరా బాయ్, ఇక ఉంటాను అంటాడు మధు కన్నింగా నవ్వుకుంటూ. తన ప్లాన్ వర్కౌట్ అయినందుకు రాజ్ కూడా నవ్వుకుంటూ కాల్ కట్ చేసి వంశీ వైపు నవ్వుతాడు. రాజ్ ఉదయాన్నే ఎవరెవరికి కాల్ చేయాలో అందరికీ కాల్ చేసేసి అంతా సెట్ చేస్తాడు. రాజ్ ప్లాన్ తెలియని మధుసూదన్ కూడా అంతా సిద్ధం చేసుకుంటాడు వంశీకి చెక్ పెట్టడానికి. రాజ్ వాళ్ళు అనుకున్నట్లుగానే ఉదయాన్నే వంశీ గుంటూరు బయలుదేరతాడు.
జాగ్రత్తరా చిన్న అంటాడు రాజ్ తన్ని హగ్ చేసుకొని. ఏమీ కాదు బావా భయపడకు అని చెప్పి బయలుదేరతాడు వంశీ. ఇంట్లో వాళ్ళకి మాత్రం ఆఫీస్కి వెళ్తున్నట్లుగానే చెప్తాడు వంశీ. గుంటూరుకు వెళ్లే హైవే మీద వంశీ బైక్ దూసుకుపోతూ ఉంటుంది. కొద్ది దూరం జనం లేని ప్రదేశం వైపు రాగానే ఒక అతను లిఫ్ట్ అడుగుతాడు వంశీని. వంశీ మనసులోనే నవ్వుకుంటాడు, మధు తన మీద అటాక్ ప్లాన్ చేశాడు అని. అతని దగ్గరకు రాగానే బైక్ ఆపుతాడు వంశీ. వంశీ బైక్ ఆపిన మరుక్షణం ఒక పాతిక మంది దాకా వంశీని చుట్టుముడతారు. వంశీని బలవంతంగా తప్పించుకోవడానికి వీలు లేకుండా బంధించి ఒక వ్యాన్లోకి ఎక్కిస్తారు. వంశీ పెనుగులాడుతున్నట్లుగా నటిస్తాడు. వంశీని తీసుకున్న వ్యాన్ ఊరికి దూరంగా ఉన్న గోడౌన్ దగ్గరకు చేరుకుంటుంది. వంశీని లోపలికి తీసుకువెళ్ళి కట్టేస్తారు చైర్కి. కొద్దిసేపటికి అక్కడికి మధుసూదన్, వికాస్ వస్తారు. మీరా నన్నెందుకు తీసుకువచ్చారు అంటాడు వంశీ కోపం నటిస్తూ. నువ్వు చాలా అడ్డుగా ఉన్నావురా, మాకు నిన్ను లేపేయడానికి తీసుకువచ్చాం అంటాడు మధు. కట్లు విప్పండిరా ధైర్యంగా ఉంటే అంటాడు వంశీ. అదంతా కాదు కానీ నువ్వు నాకు నచ్చలేదురా, అసలు ప్రియ పెళ్లి వికాస్తో జరిపించడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా అంటూ తను చేసిన పాపాలన్నీ మరోసారి చెప్తాడు మధు. నేనంత ప్లాన్ చేస్తే నువ్వు మధ్యలో వచ్చి దాన్ని పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడేమో రాజుగడు అంతా మర్చిపోయి మీ కుటుంబంతో కలిసిపోయాడు. ఆ ఆస్తిని నేనెందుకు పోనిస్తాను? ఇక లేట్ చేయకూడదు, అందుకే నేను లేపేయడానికి ప్లాన్ వేశాను అంటాడు మధుసూదన్ కన్నింగా నవ్వుతూ. వాడితో మాటలేంటి డాడ్, వీడిని చంపేసి ప్రియం తెచ్చేసుకుందాం అంటూ పక్కనే ఉన్న కత్తిని తీసుకుని వంశీ వైపుకి వస్తూ ఉంటాడు. మధుసూదన్ క్రూరంగా నవ్వుకుంటూ ఉంటాడు. వంశీ కొంచెం కూడా చలించడు, అలానే చూస్తూ ఉంటాడు వికాస్ వైపు. వికాస్ కత్తి తీసుకువచ్చి వంశీ పొట్టలో పొడవబోయే సమయానికి ఒక బలమైన చేయి వచ్చి దాన్ని ఆపుతుంది. ఆపింది ఎవరా అని చూసిన మధు, వికాస్ షాక్ అవుతారు. రాజ్ నువ్విక్కడా అంటూ అడుగుతాడు తడబాటుగా మధు. అసలు ఈ ప్లాన్ వేసిందే నేనురా, అసలు మీరేమనుకుంటున్నారా? వంశీని తాళ్లతో బంధించగలనని అనుకుంటున్నారా మీరు? వాడు కావాలని కూర్చున్నాడు కనుక మీరు ఎంతసేపు కట్టుంచగలిగారు అంటాడు రాజ్. ఇద్దరు షాక్లో నుండి తేరుకుంటూ వంశీ వైపు చూస్తారు. వంశీ నవ్వుతూ రెండు నిమిషాల్లో ఆ తాళం తెంపేసుకొని లేచి నిలబడతాడు. వికాస్, మధు ఇద్దరు బిత్తరపై చూస్తారు. ఎంత ధైర్యం ఉంటే మా కుటుంబం మధ్యలో చిచ్చు పెడతావు నువ్వు అంటూ పిచ్చిగా కొడతాడు రాజ్ మధుసూదన్ని. రాజ్ హద్దులు దాటిన కోపం మధుసూదన్కి భయాన్ని కలిగిస్తుంది. ముక్కులో నుండి రక్తం కారుతున్నా కూడా వినకుండా కొడుతూ ఉంటాడు రాజ్. ఇటువైపు వికాస్ను వంశీ కొడుతూ ఉంటాడు పిచ్చిగా. ఏరా నా పెళ్ళాన్ని వాడుకొని రోడ్డు మీద అడుక్కు తినేలా చేస్తావా? ఎంత గట్స్ ఉంటే నీకు అలా మాట్లాడతావు అంటూ లెగవకుండా కొడతాడు వంశీ. కొద్దిసేపటికి పోలీసులు కూడా రావడంతో వాళ్ళని అప్పగిస్తారు ఇద్దరు.
వీళ్ళ చేత దెబ్బలు తినడం కన్నా సైలెంట్గా పోలీసులతో వెళ్ళడం మంచిది అనుకుంటారు వికాస్ వాళ్ళు. అప్పటికే వాళ్ళు కొట్టిన దెబ్బలకి శరీరం అంతా రక్తం ఊరుతుంటే ఎక్కడ ఏ పాటు విరిగిందనేది కూడా అర్థం కాలేదు ఆ ఇద్దరికి. పోలీసులతో వెళ్తున్న మధుని ఒక్క నిమిషం అంటూ ఆపుతాడు రాజ్. వెనక్కి తిరిగి చూసే ఓపిక కూడా లేదు మధుకి. మౌనంగా ఉంటాడు కానీ మనసులో కోపంగా ఉంటుంది మధుకి. రాజ్కి రాజ్ తమ మీద పథకం పని మరీ ఇలా చేశాడని. కానీ ఏమీ చేయలేని నిస్సహాయత. అలాగే మౌనంగా నిలబడి ఉంటాడు. ఇంకా ఒకటి బాకీ ఉండిపోయింది అంటూ పేపర్స్ మధు ముందు పెట్టి సైన్ చేయమంటాడు రాజ్. అదంతా చదివి కోపంగా రాజ్ వైపు చూస్తాడు మధు. చూసించాలు, ముందు సంతకం పెట్టు. నువ్వు కొట్టేసిన డబ్బులు వడ్డీతో సహా నాకు తీరుస్తున్నట్లుగా ఆ లెటర్ అంటూ మధు చేత బలవంతంగా సైన్ చేయించి పోలీసుల వైపు చూస్తాడు రాజ్ తీసుకువెళ్ళమన్నట్లుగా. పోలీసులు తీసుకువెళ్ళిపోతాడు అందరినీ. బయట రౌడీల్ని రాజ్ లోపలికి వచ్చే ముందే నాలుగు పీకి పడుకోబెట్టేస్తాడు. వాళ్ళు వెళ్ళిపోగానే రాజ్ వంశీ దగ్గరకు వచ్చి తనను పరిశీలిస్తూ ఎక్కడా దెబ్బ పడలేదుగా చిన్న అంటూ ప్రేమగా అడుగుతాడు. నువ్వు నా వెంట ఉండగా నాకేమవుతుంది బావా అంటాడు వంశీ చిన్నగా నవ్వుతూ. రాజు కూడా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు అంతా సవ్యంగా అయిపోయినందుకు. ఇద్దరూ ఇంటికి బయలుదేరుతారు. ఇంటికి చేరుకున్న ఇద్దరు అందరినీ కూర్చోబెట్టి జరిగింది చెప్తారు. ముందు కంగారు పడినా ఇద్దరు క్షేమంగా ఉండడంతో అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. రాజ్ పేపర్స్ తీసుకువచ్చి భాస్కర్ చేతిలో పెడతాడు. అతని నుండి మధు కొట్టేసిన డబ్బు తాలూకు పేపర్స్ అని అర్థమై ఇప్పుడెందుకు రాజ్ అంటాడు. లేదు మామయ్య, మీకు రావాల్సినవి మీకు చేరాల్సిందే అంటాడు స్థిరంగా. అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు అంతా సవ్యంగా జరిగినందుకు. అందరం ఒకే దగ్గర ఉందామని రాజ్ అంటే వంశీ సున్నితంగా తిరస్కరిస్తాడు. నేను మీ ఇంటికి వస్తే ఇల్లరికల్లా ఉంటుంది బావా, ప్లీజ్ వద్దు అంటూ. అల్లుడి వ్యక్తిత్వానికి సంతోషపడతాడు రాజ్. ఒక పని చేయరా, ఇప్పుడు నీకు వచ్చే డబ్బులతో ఒక విల్లా కొను. నాకేమీ ప్రాబ్లం లేదు మీతో ఉండడానికి. మేమే వచ్చేస్తాం మీ దగ్గరికి, అందరం కలిసి ఉందాము అనేసరికి అందరూ ఒప్పుకుంటాడు. వంశీ అయితే గట్టిగా హగ్ చేసుకుంటాడు. నన్ను ఎప్పుడు బాగా అర్థం చేసుకుంటావు బావా, నువ్వు సూపర్ అంటూ. అందరూ ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారు రాజ్ మాటలకి. ఇక రాజ్ వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోతారు. చూస్తుండగానే రోజులు గడిచిపోతూ ఉంటాయి. మధు సంతకం కారణంగా భాస్కర్ వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళకి చేరతాయి. వంశీ రాజ్ ఇద్దరూ కలిసి ఒక మంచి విల్లాను చూస్తారు విజయవాడలోనే. వంశీ తన డబ్బులు పెట్టి ఆ విల్లా కొనేస్తాడు. భాస్కర్ ఫ్యామిలీ, రాజ్ ఫ్యామిలీ ఆ ఇంటికి షిఫ్ట్ అయిపోతారు. ఇప్పటిదాకా మిస్ అయిన వాళ్ళ ప్రేమని ఇక మిస్ అవ్వదలుచుకోలేదు రాజ్. అందుకే ఇక మిగిలిన జీవితం అంతా వాళ్ళతో కలిసి ఆనందంగా జీవించాలి సతీ సమేతంగా అని డిసైడ్ చేసుకుంటాడు. అందుకే కలిసి ఉందామంటాడు రాజ్. చూస్తుండగానే కాలగమనంలో మరికొన్ని రోజులు దొర్లిపోతాయి. తన తెలివితేటలతో, కష్టపడే తత్వంతో అతి కొద్ది కాలంలోనే ఎదగడం మొదలు పెడతాడు వంశీ. వ్యాపారంలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకుంటాడు. రాజ్ కూడా విజయవాడలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేస్తాడు. ఇక్కడ నుండి తన మిగతా బ్రాంచెస్ చూసుకుంటూ ఉంటాడు.
అందరూ కలిసే ఉండడంతో ఆ ఇల్లు ఆనందాల బృందావనంగా మారిపోతుంది. రెండేళ్ల తర్వాత వంశీకృష్ణ దంపతులకి ఒక బాబు పుడతాడు. బాబుకు బారసాల ఘనంగా చేస్తారు. వంశీ తన బాబుకి ప్రియ అంగీకారంతో తనకెంతో ఇష్టమైన తన బావ పేరు పెట్టుకుంటాడు రాజు అని. రాజు దంపతులు హ్యాపీ ఫీల్ అవుతారు. రాజు ఉయ్యాల్లో ఉన్న బాబుని చూస్తూ, అరే వీడచ్చు నీలానే ముద్దుగా ఉన్నాడు చిన్న అంటూ వంశీ బుగ్గలు ప్రేమగా లాగుతాడు. భాస్కర్ దంపతులు నవ్వుతూ చూస్తుంటారు వాళ్ళని. వంశీ నవ్వుతాడు రాజు బుగ్గలు లాగ్గానే. ప్రియకు మాత్రం ఉక్రోషం వచ్చేస్తుంది. డాడ్ అంటూ అరుస్తుంది. ఏంటిరా అంటూ ప్రియ వైపు తిరుగుతాడు రాజ్. నీకు పుట్టిన నేనున్నాను, నాకు పుట్టిన నా బాబున్నాడు, మా ఇద్దరిని వదిలేసి మామను ముద్దు చేస్తున్నావేంటి అంటూ వెళ్ళి అలిగి ఒక పక్కన కూర్చుంటుంది ప్రియ. తనను చూసి అందరూ నవ్వుకుంటారు. రాజ్ వంశీ ఇద్దరు ప్రియకి చెరో వైపు కూర్చొని తన బుగ్గ మీద ముద్దు పెడతారు. ప్రియ అలక మంచులా కరిగిపోతుంది. స్వచ్ఛంగా నవ్వేస్తూ లవ్ you both అంటూ ఇద్దరు చుట్టూ చేతులు చుట్టేస్తుంది. ఈ కథ ఇక్కడితో సమాప్తం. దీన్ని ఇంతలా ఆదరించిన అందరికీ చాలా thanks.